హలో ఫ్రెండ్స్, మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో శుక్రవారం రోజు అంటే శ్రావణ మాసంలో శుక్రవారాలు, మంగళవారాలు, ఇంకా ప్రత్యేకమైన రోజులు, శుభకార్యాలు అప్పుడు మనము గడపను ఏ విధంగా అలంకరించుకోవాలి, నాకు తెలిసిన గడప విశిష్టతను తెలిపే ఒక చిన్న కథ విశిష్టత ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. ఇంటి గడపను మనము సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని, గడప అని అంటూ ఉంటాము. శుభ్రంగా మనము గడపని క్లాత్ తోటి ఫస్ట్ తడి క్లాత్తో తుడిచి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఆ తర్వాత పసుపులో వాటర్ కలుపుకొని, మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే బాగా పలచగా కలుపుకోకూడదండి. రాయడానికి వీలుగా ఈ విధంగా కలుపుకుంటే గడపకి బాగా అంటుతుంది. గడపకి మనము మామూలుగా పెయింటింగ్స్ వేయించుకుంటాము, అవసరం లేదు అనుకోవద్దండి. పసుపుగా పెయింటింగ్ వేయించుకున్నా కూడా తప్పకుండా అయితే శుభప్రదమైన పసుపు కుంకుమలు రాసుకోవాలి. ఎక్కడా కూడా మనము గ్యాప్ లేకోకుండా అన్ని దగ్గర సందుల్లో అంతా కూడా పసుపు చక్కగా రాసుకోవాలి. మనము ఈ పసుపు కుంకుమల గడప అలంకరణని, ద్వారలక్ష్మి పూజని గురువారం సాయంత్రం చేసుకుంటారు, శుక్రవారం పొద్దున్నే చేసుకుంటారు. ఇంకా మంగళవారాలలో ముఖ్యమైన పండుగలప్పుడు, మన ఇంట్లో జరిగే శుభకార్యాలప్పుడు ఈ విధంగా మన ఇంటి ముందు ఉన్న గుమ్మాన్ని చక్కగా అలంకరించుకుంటారు. ఏ ఇల్లు అయితే గడప ఇంటి ముందు కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. గడపకు పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టి పువ్వులతోటి అలంకరణ చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానం పలికినట్లే. అదేవిధంగా అమంగళం అనేది ఏమీ కూడా గడప దాటి లోపలికి రాకుండా ఉంటుంది కూడా అని చెప్తాము. మన పూర్వీకులు పెట్టిన ఈ సాంప్రదాయాన్ని మనము ఇప్పటికీ ఆచరిస్తూ వస్తున్నాము. కుటుంబం, కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలంటే తప్పనిసరిగా ప్రతి ఇల్లాలు కూడా ఒకటి ఇంటి ఇలవేల్పును పూజించడం, ఇంకొకటి నిత్యం గడపకు పూజ చేయడం, గడపని పచ్చగా ఉంచడం అన్నమాట. ఆ గడపకి ఈ విధంగా పసుపు కుంకుమలు రాసి తోరణాలు కట్టడం వలన సూక్ష్మ క్రిములు, క్రిమి కీటకాలు ఇవి దరిచేరకుండా ఉంటాయి ఇంట్లోకి. ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు కూడా ముందు ద్వారానికి పూజ చేసే మనం ప్రారంభిస్తామండి. మన హిందువులు దైవ సమానంగా భావిస్తారు గడపను. అందుకే గడపని తొక్కకూడదని, గడపపై కూర్చోకూడదని చెబుతారు. ఇంకా గడప ఎదురుగా కూర్చోవడం వలన మన ఇంట్లోకి వచ్చేటటువంటి లక్ష్మీ అమ్మవారికి అడ్డుగా ఉంటామని మన పెద్దలు చెబుతారు. అందుకే అక్కడ కూర్చోకూడదని కూడా చెప్తారు. చక్కగా పసుపు రాసుకొని తర్వాత కుంకుమతోటి బొట్టులు పెట్టుకొని మళ్ళీ మనం బియ్య పిండితోటి కూడా బొట్టులు పెట్టుకొని అలంకరించుకోవాలి. పసుపు కుంకుమలు పాతవి ఉన్నాయి తుడుస్తాం కదండి, ఆ తుడిచేది మనం శుక్రవారం మంగళవారాలు మాత్రం తుడవకూడదు. ముందు రోజే కావాలంటే తుడిచి ఉంచుకొని అప్పుడు పసుపు కుంకుమలు రాసుకోవచ్చు. శుక్రవారం రోజు ఆ అమ్మ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటి ముందు అలా కళకళలాడుతూ ఉంటే ఆ అమ్మవారు వెళ్తూ గుమ్మాలు చూస్తారట. ఏ ఇంటి ముందు అయితే కళకళలాడుతుందో ఆ ఇంట్లోకి ఆ అమ్మవారు వెంటనే ప్రవేశిస్తారు. ఇంటి ముందే ఇంత కళకళలాడుతుంది, ఆ ఇంటి ఇల్లాలు ఇంత ఎంత మంచిదో అన్నట్లుగా ఆ అమ్మవారు వెంటనే వస్తారట. మనమే గమనించండి, మనము వెళ్తూ ఉంటాము, ఏ ఇంటి ముందు అయినా చక్కగా ముగ్గులతోటి గడప పసుపు కుంకుమలతో ఉంటే ఒక్క నిమిషం ఆగి ఆహా ఎంత బాగుంది అని అనుకుంటామా కాదా చెప్పండి. అలాంటిది ఇక అమ్మవారు ప్రవేశించకుండా ఉంటారా? మనం ఇంటి ముందు చక్కగా అలంకరించుకుంటే ఆ ఇల్లు ఎంతో అసలు శుభప్రదంగా కళకళలాడిపోతూ ఉంటుంది. అప్పుడు పూర్వకాలంలో మా పెద్దవాళ్ళు చెప్పిన కథ, నా చిన్నప్పుడు నేను ఎక్కువగా విన్న ఒక కథ చెప్తాను ఫ్రెండ్స్. పూర్వం లక్ష్మీ అమ్మవారు ఒక శుభకార్యానికి వెళ్ళి మరలా తిరిగి తన నివాసానికి వెళ్ళేటప్పటికి బాగా చీకటి పడిందట. అయితే ఆ చీకట్లో ఒంటి నిండా నగలతో ఉన్న అమ్మవారిని చూసి కొందరు దొంగలు ఆ నగల కోసం అమ్మవారిని వెంబడించేసరికి ఆ అమ్మ కొంచెం భయపడిందట. చుట్టూ చూస్తే ఏమీ కనబడలేదు. అయితే దూరంగా ఒక మునగ చెట్టు కనిపించేటప్పటికి అమ్మవారు అక్కడికి వెళ్ళి, మునగ చెట్టు మునగ చెట్టు, నా నగలన్నీ నీ దగ్గర ఉంచు, నేను రేపు ఉదయమే వచ్చి తీసుకెళ్తాను, ఇలా దొంగలు నగల కోసం నన్ను వెంబడిస్తున్నారు అమ్మవారు మునగ చెట్టును అడిగారట. అప్పుడు మునగ చెట్టు, అమ్మ నేను నా కుటుంబం, నా సంసారం, భర్త అందరూ బాగుండాలి, వాళ్ళు నీ నగలు నా దగ్గర ఉంచుకుంటే దొంగలు వచ్చి నన్ను నరికేస్తారు, కాబట్టి నాకు ప్రమాదం, అమ్మ నన్ను క్షమించు వెళ్ళు అని చెప్తుందట. అమ్మ కొంచెం ముందుకు వెళ్ళి సరే అని చెప్పి కొద్దిగా ముందుకు వెళ్తుంది. అక్కడ ఒక వేప చెట్టు కనిపిస్తుంది. వేప చెట్టు వేప చెట్టు, నా నగలను త్వరలో ఉంచు, దొంగలు నన్ను వెంబడిస్తున్నారు అని అడుగుతారట. రేపు ఉదయమే వచ్చి నేను తీసుకువెళ్తాను అని అడిగేసరికి అప్పుడు వేప చెట్టు, అమ్మ నీ నగలు నా దగ్గర ఉంచుకుంటే నా కుటుంబానికి నాకు ప్రమాదం, నన్ను వచ్చి దొంగలు నరికేస్తారు, అవి క్షమించమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్తుందట. సరే అని ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి మర్రి చెట్టు కనిపించేసరికి, మర్రి చెట్టు మర్రి చెట్టు, దొంగలు నా నగల కోసం వెంబడిస్తున్నారు, నా నగల్ని నీ చెట్టు త్వరలో ఉంచు, నేను రేపు ఉదయమే వచ్చి తీసుకువెళ్తాను అని చెప్పేటప్పటికి మర్రి చెట్టు, అమ్మ నీ నగల్ని మర్రి చెట్టు అమ్మ క్షమించు అమ్మ, నీ నగలను నా దగ్గర ఉంచుకున్నట్లయితే దొంగలు వచ్చి నన్ను నరికేస్తారు, నాకు ప్రమాదము, క్షమించు అనేటప్పటికి ఆ అమ్మ చేసేదేమీ లేక ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అట్లా కొంచెం ముందుకు వెళ్ళని వెంటనే అక్కడ చింత చెట్టు కనిపిస్తుంది. అప్పుడు చింత చెట్టు దగ్గరికి వెళ్ళి, చింత చెట్టు చింత చెట్టు, ఇట్లా నా నగలను నీ దగ్గర ఉంచుకో, రేపు ఉదయమే వచ్చి తీసుకువెళ్తాను, దొంగలు నన్ను వెంబడిస్తున్నారు అని చెప్పగా అప్పుడు చింత చెట్టు, అమ్మ నన్ను క్షమించు అమ్మ, రాత్రి పన్నెండు అయ్యేసరికి దెయ్యాలన్నీ కూడా నా చెట్టు దగ్గరికి వచ్చి నీ నగలన్నీ వేసుకొని నాట్యమాడతాయి, వద్దు తల్లి నీవే తీసుకొని వెళ్ళు అని అమ్మవారిని కోరగా అప్పుడు అమ్మవారిక చేసేదేమీ లేక భయపడుతూ కొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ మామిడి చెట్టు కనిపిస్తుంది. అప్పుడు అమ్మవారు, మామిడి చెట్టు మామిడి చెట్టు, ఇలా దొంగలు నన్ను వెంబడిస్తున్నారు, అందరూ కూడా ఇలా చెప్పారు, నీవైనా పెట్టుకో అని అడగగా, సరేనమ్మా నీవు ఇంతగా అడుగుతున్నావు, నీ నగలు నా చెట్టు త్వరలో ఉంచు ఉంచు, రేపు పొద్దున్నే వచ్చి తీసుకువెళ్ళు అని చెప్పగా ఆ అమ్మ సంతోషంతో నగలన్నీ కూడా మామిడి చెట్టు త్వరలో పెట్టి వెళ్ళి మరలా ఉదయమే వచ్చి తన నగలన్నీ కూడా తీసుకున్నాక ఆ అమ్మ మామిడి చెట్టుతో, నన్ను నా నగలను కాపాడావు కనుక నీకు ఒక వరం ఇస్తున్నాను. అదేమిటంటే ఏ ఇంటి గడపకైతే పసుపు కుంకుమలతో కలకల్లాడుతూ ఉంటాయో, ఎవరైతే నన్ను రమ్మని ఆహ్వానించి అలంకరించి పూజిస్తారో ఆ గడపకు ప్రతి శుక్రవారం మంగళవారాల్లో ప్రత్యేకమైన రోజుల్లో ఇలా నన్ను పూజిస్తారో ఆ గడప పైన నువ్వు తోరణంగా ఉంటావు. మామిడి చెట్టుకు అంత విశిష్టత. మనం ఏ శుభకార్యాలు చేస్తున్నా ఇంటి గుమ్మానికి తోరణం కట్టే మొదలు పెడతాము. అందుకే గుమ్మానికే కాదు తోరణం కట్టుకుంటాం. వ్రతాలు, శుభకార్యాలు, ఇంకా మనము వ్రతాలు నోములు నోచుకునేటప్పుడు కలశం పెట్టుకున్నప్పుడు కలశంలోకి మనము మామిడి ఆకులే పెట్టుకుంటామండి. అందుకే సాధ్యమైతే మనకి కుదిరితే మాత్రం ప్రతి శుక్రవారము కూడా మామిడి ఆకులు తెచ్చుకొని తోరణాలుగా, లేదు అనుకుంటే గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్న మండలు మంచిది. ఈ కథ అనేది నిజమో కాదో తెలియదండి. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, ఇంకోటి ఎక్కువగా కూడా వినిపిస్తూ ఉండేది. అయితే గుమ్మాన్ని అలంకరించాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ కోసం కూడా చెప్పి ఉండవచ్చు. ఇది మన పెద్దవాళ్ళ నుంచి సాంప్రదాయంగా వచ్చింది. ఆ కథ నిజమా అనేది కూడా తెలియదండి. నేను విన్న కథ బాగుందని మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పాను ఫ్రెండ్స్. నాకు తెలిసి మీకు ఈ కథ విన్న తర్వాత తప్పకుండా మన గుమ్మాన్ని ఇంటి ముందుని అలంకరించుకోవాలి అనే ఇంట్రెస్ట్ వస్తే చాలు. కొందరు గుమ్మానికి చక్కగా అలంకరించుకొని ద్వారలక్ష్మి పూజ చేసుకొని దీపం కూడా పెట్టుకుంటారండి. అందుకే గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి గుమ్మానికి పసుపు కుంకుమలు బొట్టులతోటి బియ్య పిండితోటి బొట్టులు పెట్టుకున్న తర్వాత గుమ్మానికి ఒకవైపు కుబేర ముగ్గు వేసుకున్నాను, ఇంకొక వైపు తామర పువ్వు వేసుకున్నానండి. కుబేర ముగ్గు వేసుకుంటే మనకి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని అంటారు. అయితే మనము తొక్కకుండా ఒక పక్కన మాత్రమే వేసుకోవాలండి, లేదా తులసి అమ్మవారి దగ్గర వేసుకున్నా మంచిది. మనం వేసుకునే ఈ ముగ్గులు బియ్య పిండితోటి ఇవి ఏవైనా సరే గుమ్మం మీద వేసుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించినవి వేసుకోకూడదండి. ఎందుకంటే గడప మీద నుంచోవడమో, పిల్లలు అటు తెలియక తొక్కడమో, మనమైనా అటు ఇటు దాటడమో చేస్తాము. అందుకని ఒక పక్కన మాత్రమే వేసుకోవాలి. ఇంటి ముందు ఉన్న మనకి తలుపుకి కూడా స్వస్తికి కానీ ఓం కానీ చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకోండి, చాలా మంచిది. చక్కగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి బ్రష్ చేసుకున్న వెంటనే ఇంటి ముందు చిన్న ముగ్గు వేసుకోండి, కళకళలాడుతూ ఉంటుంది, ఆ అమ్మ అనుగ్రహం ఉంటుంది. మనము వ్రతాలు, నోములు, పూజలు, శ్రావణ మాసంలో పూజలు ఎన్ని ఎంత ఆర్భాటంగా ఆడంబరంగా ఇంటి లోపల చేసుకున్నా ఇంటి బయట ఉన్న మన గుమ్మానికి ఇంటి ముందు ముగ్గు వేసుకొని కళకళలాడుతూ ఉంటేనే ఆ అమ్మ అనుగ్రహం మనకి స్థిరంగా ఉంటుంది. చక్కగా నేను ఈ విధంగా అలంకరించుకొని పువ్వులతో అలంకరించుకొని ముగ్గు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడడానికి ఇంటి ముందు ఇలా కళకళలాడుతూ ఉంటే అసలు మనకి ఈ మన ఇల్లే ఎంతో శోభాయమానంగా శుభప్రదంగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే గడపని ఈ విధంగా అలంకరించుకుంటున్నాను, అదే విషయాన్ని మీతోటి షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీ స్వరూపమైన గడపను చక్కగా పసుపు, కుంకుమ, బొట్టులు, పువ్వులతోటి చక్కగా అలంకరించుకొని లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీతోనే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.